200 200 ஆ கால் காஸ்ட் மீரா கால் காஸ்ட் அதையா தானா ஃபில்டர் நாளைக்கு இந்த வாரம் அந்த பென்சல் சலட்ச்சுல நான் சொல்றது நாளைக்கு தான் Yang satu udah. Dara mau pernah? ఏనుగుల దాన్ని ఇంకా ఇంకెంతమంది పొలం నీరులో సావల్ల మొన్న బండ మీద జరాడపల్లి దగ్గరికి పోతుంది ఒక నిమిషంలో ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని ఆయమ్మ పరిగెత్త యువతలు పోయిన దానికి ఇద్దరు బిడ్డలు సేవాయరే ఆయమ్మ సేవాయ అప్పుడికే ఇంతలా ఓ దిమ్మే కాళ్ళ మీద వచ్చి పడిపోయింది కుండుకొని ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని బయట పరిగెత్త వెళ్ళిపోయాయి వాళ్ళ మొగ్గుడు బతికిపాయా లేకపోయింటే ఏనుగు ఆడే వచ్చి బండ మీద జరారపల్లిలో చంపేసిండాలి వెళ్ళిపోయినారు మేము పోతుమి మాట్లాడుతూ ఇచ్చేస్తే దాని తర్వాత మరుసటి రోజు వచ్చింది ఏనుగు మళ్ళీ అదే ఇంటికి వచ్చింది వచ్చి వీళ్ళందరూ భయపడి ఊర్లోకి వెళ్ళిపోయినారు ఇల్లు వదిలేసినారు ఆవులు కట్టేస్తే దూణ చంపేసింది దూణ చంపేసింది ఇప్పుడు వీళ్ళుంటే వీళ్ళు చంపేసిండు ఇంక ఎంతమంది చచ్చిపోవాలి ఈ పరిస్థితికి ఇంకెప్పుడు బాగుపడేది దీని రాజకీయం చేయళ్ళనో లేకపోతే ఇంగుడు మేము అమర్నాథ్ రెడ్డి అన్న అసెంబ్లీలో పోయి అదే పనిగా ఏనుగుల గురించి ప్రస్తావం చేసినాడు సార్ ఇట్లా వచ్చేసిందని ఏనుగులు వచ్చి పడతా ఉన్నాయి మా పదమనేరులో తప్పకుండా దీనికి అరికెట్టాలని చెప్పని ఆయన అదే పనిగా అసెంబ్లీలో ఎత్తినాడు చెప్పలేదంటే చెప్పినాడు ఆయన ధర్మం ఆయన ఇచ్చినాడు సరే నిధులు లేదు ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇంకా రోడ్డు పోయింది ఎక్స్ప్రెస్ హైవే దాని నిధులు కూడా ఆల్రెడీ ఉన్నాయి యాక్షన్ తీసుకోండి అని చెప్పినాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ అధికారి ప్రెసిడెంట్ ఎవరు ఉంటే వచ్చేసిందనా ఫారెస్ట్కి పవన్ కళ్యాణ్ గారు మినిస్టర్ ఫారెస్ట్ మినిస్టర్ ఎవరు పవన్ కళ్యాణ్ గారు స్పందించినారా ఎమ్మెల్యేగా ఆయన డ్యూటీ ఆయన చేసినాడు ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ అటవీ శాఖ మంత్రి కానీ ఎవరైనా సరే స్పందించినారా సరే ఆయా మీరు అసెంబ్లీలో లేవనెత్తిన దానికి మేము పలానా రోజు కట్టడి చేస్తాము మీ ఊర్లో ఏనుగులు పడకుండా మేము కట్టడి చేస్తామనే ఒక పాయింట్ నాకు చెప్పినారా సరే ఓకే ఇప్పటికైనా ఓకే ఒక ప్రాణం పోయింది ఓకే ఐదు లక్షలు ఇస్తారో పది లక్షలు ఇస్తారో ఐదు లక్షలు పది లక్షలు ఇప్పుడు నిన్న చాలా బాధాకరమైన విషయం నేను రాజకీయం చేయాలనేది అంచలేదు మాకు దయచేసి దీన్ని వేరే విధంగా ఎవరు తీసుకోవద్దండి ఈ పలం ఏనుగులు బెడద లేకుండా ఉండేదానికి అదే ఒక టెర్రరిస్ట్ వచ్చి చంపేసి అడవిల్లో ఈ వరకు ఎవరు వచ్చిండ్రు ప్రధానమంత్రి వచ్చేసి అంటే టెర్రరిస్ట్ చంపితేనే నా సాగుబోయేదే ఏనుగులు చంపితే లేదా ఏనుగుల్ని టెర్రరిస్టుల లెక్క మనం ఎందుకు భావించకూడదు అంటే టెర్రరిస్ట్ చంపితే మాత్రం మొత్తం వచ్చి వాళ్ళ అడవిల్లో దాక్కున్న పడేసిందివా టెర్రరిస్ట్ అనేవాడిని పట్టిందివా లేదా సార్ బట్ ఏనుగు మాత్రం చంపింది అంటే ఏనుగు చంపింది అంటే ఏమి ఎందుకు అరే జనాలకు ప్రాణహాని కల్పిస్తూ ఉండే ఈ ఏనుగులు చంపేస్తూ ఉన్నాయి ఊర్లో కూర్చి చంపుతా ఉన్నాయి ఆవులను చంపేస్తూ ఉన్నాయి పంట పొలాలంతా నాశనం చేస్తూ ఉన్నాయి ఉండే ఎన్నున్నాయప్ప మన పొలం నీళ్ళు ఎన్ని ఒక పదివేల ఏనుగులు ఉన్నాయా ఒక వెయ్యి ఏనుగులు ఉన్నాయా వెయ్యి వెయ్యి వంద ఏనుగులు ఉంటాయా ఈ వంద ఏనుగుల్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆదేశిస్తే అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఆదేశిస్తే ఈ నూరు ఏనుగులు పలు నెలలో పట్టే కుదరదా పోయిట్లు బంధించి ఎంత టెక్నాలజీలో ఉన్నాం ఫార్టీ సెవెన్ లో ఉన్నామా మనము ఇమ్మీడియట్ ఏనుగులను బంధించి ఒక దగ్గర వేసి ఏమపా అట్లు కనీసం తినేదానికి తిండి పెట్టలేని పరిస్థితిలో ఉండదా గవర్నమెంట్ తిండి లేకుండా ఏమి లేకుండా ఊర్ల మీద పడి సంపక తింటా ఉన్నాయి ఆయన అదే పనిగా చెప్పినాడు అసెంబ్లీలో నిన్న మొత్తుకుంటా ఉన్నాడు వీడియోలో ఎంత బాధ అవుతుందో ఆయన తెలుసు ఒక వ్యక్తిగా గెలిచినాడు గెలిచినప్పుడు ఆయన ధర్మం ఆయన మొత్తుకుంటా ఉన్నాడు దీన్ని ఆచరణలోకి తీసుకొని రాకపోతే ఒక ఫారెస్ట్ అధికారి దీనికి కంప్లీట్ బాధ్యత వహించాల్సింది మన పవన్ కళ్యాణ్ గారు రెండో బాధ్యత వహించాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారు పక్క నియోజకవర్గం కాదు అయింది అక్కడ ఏనుగులు పడదు లేదా ఇక్కడ లేదా చిత్తూరు జిల్లాలో ఏనుగులు పడదు లేదా ఇంకెన్ని ప్రాణాలు పోవాలండి దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తూ ఉన్నాను అసెంబ్లీలో అమర్నాథ్ రెడ్డి గారు వాయిస్ మీకు వినపడకపోయినచ్చు ఈ రోజు ఒక సాగు దగ్గర ఇంకా ఇంతమంది ప్రజల ముందర పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నామండి దయచేసి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు ఉండే నియోజకవర్గంలో ఈ రోజు వచ్చేసిందన ఇంత ప్రాబ్లం జరుగుతా ఉంది ఏనుగులు బెడదు ఉండేది ప్రాణాలతో భయపడిస్తా ఉంటారు ఇప్పుడు మీరు పోయాక ఆ పొలాల దగ్గర యాడు ఏనుగులు వస్తుందో చిన్న భయము భయం భయంతో బతికే పరిస్థితుల్లో ఉన్నావు రాత్రి అంతా కూడా వచ్చాడు సార్ ఊరి పక్క లేకపోతే రాత్రి అంతా వచ్చినాయా పెరిగినాయి పెరిగినా సార్ రాత్రి వచ్చినాయి రెండు కోతలు కోతలు పడింది అదే సార్ రెండు కోతలు వినిపించింది సార్ కుళ్ళుతో కూడా తినేస్తా వల్ల దయచేసి ఇవి అడుగులు అడుగులుగా లేవు ముందు అడవులు అడుగుల కుండె ఇప్పుడు అడవుల్లో కుండి లేదు కాయ లేదు తినేదానికి ఆహారం లేదు కుంటల్లో నీళ్ళు లేవు అడవులంతా పరుగులు పరుగులు పడినాయి ఇప్పుడు అడవుల లేవు ఇవి మన ఊరికి అడివి ఉంటాం కానీ అడవులు కాదు అవి ఊరికే ఉన్నాయి ఆడ ఆహారం లేకుండా వచ్చి ఊర్ల మీద ఉన్నాయి చెట్లు కానీ పడుతున్నాయి అంతే కోతలు అంతే భయమే కాబట్టి ఏనుగులు గాని మృగాలు గానీ ఊర్లో కూర్చోబడుతున్నాయి కోతలు ఎప్పుడన్నా ఊర్లో పడింది చూసినా ఆ కాలంలో మా ఊర్లో ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పడినాయిల్సింది పండి లేదు అన్ని జంటే నష్టము ప్రస్తుతానికి రైతాంగం అంతా శనికాయ్ విరమించుకునేది శనికాయ పంటకే పోయాలి మామూలుగా మా ఊర్లో సుమారు వెయ్యి మూటలు కాయ పండిస్తా ఉంటారు శనికాయ్ మా ఊర్లో వెయ్యి ఈ పొద్దు మూట లేదు ఏమిటో ఈ జీవాలతో బాధ బాధ ఏమిడమో ఏనుగులు ఇది వల్ల ఈ ఫారెస్ట్ ఏరియా ఆనుకొని ఇంక వేరే విలేజ్ లేదు ఇప్పుడు వెంగమార్పల్లి కావచ్చు కుప్పనపల్లి కడతట్లపల్లి ఇదంతా ఫారెస్ట్ అనుబంధంగా ఉండే ఊర్లు ఎన్నింగ్ పొలాల దగ్గరకు పోవాలంటే భయభ్రాంతులు చెప్పితే వాళ్ళ చెల్లి తీసుకోరు సార్ ముందే మీరు పోండి మీకు ఎలా మీరు పోండి పోండి అంటారు దయచేసి ప్రభుత్వ అధికారులకి మీ పాదాలకు నమస్కారం సార్ వచ్చి ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే అది అది కాదు పరిష్కారం కాదు అది దయచేసి ఇది చాలా బాధతో రోజు ఇచ్చి కళ్ళు నీళ్లు పెట్టుకోకుండా మాట్లాడుతుండే ఒక విషయం ఇది దయచేసి దీన్ని పవన్ కళ్యాణ్ గారు స్పందించి తీరాల్సిందే ఈ చిత్తూరు జిల్లాలో ఏడుగుల్ని అరికట్టేదానికి పవన్ కళ్యాణ్ గారు దిగి రావాల్సిందే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందే తప్పకుండా ఈ ప్రభుత్వ అధికారులు అటవీ శాఖ అధికారులు నూటికి నూరు పాలు దీనికి దిగి రావాల్సిందే దయచేసి దీన్ని రాజకీయంగా కాకుండా దీన్ని దయచేసి వచ్చేసిందన ఒక మానవతా దృష్టితోటి మీరు అందరూ ఆలోచన చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను సార్ దయచేసి మీ పాదాలకు నమస్కారం అండి మహారాష్ట్ర అధికారులకి మహారాష్ట్ర మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి ఈ చిత్తూరు జిల్లాలో ఏనుగులు కోతులు పులులు అడుగుబందులు పంటలు చేసుకొని బతకళ్యాణ పరిస్థితిలో వచ్చేసిందనాయి దయచేసి దీన్ని స్పందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఘోషిస్తూ రోజుస్తూ ఒక సెలాన్ని పక్కన పెట్టుకొని మాట్లాడుతూ ఉండేదండి దయచేసి దీని గురించి అమర్నాథ్ ఏదైతే అసెంబ్లీలో వాయిస్ ఎత్తినారో ఆ వాయిస్ కి ప్రతిస్పందించండి మీరు అమలు చేయండి మీరు ఆయన ఏం సొల్యూషన్ కూడా చెప్పినాడు ఆల్రెడీ డబ్బుంది అకౌంట్ లో మురుగుతా ఉంది ఇంకెప్పుడు యాక్షన్ తీసుకుంటారండి మీరు ఇంకెప్పుడు యాక్షన్ తీసుకుంటారు దీని గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలా నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలా దీన్ని ఒక ఉద్యమంగా రైతులందరూ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది శాశ్వత పరిష్కారం కల్పించాలా కష్ట పది లక్షలు ఇచ్చినారు ఐదు లక్షలు ఇచ్చినారు కాదు పది లక్షలు ఐదు లక్షలు అది అది ఆటోమేటిక్ గా వచ్చేది అది కాదు ప్రాణం పోనీకుండా కాపాడాలా దీనికి ఏం చర్యలు తీసుకుంటారు దీని గురించి ప్రెస్ మీట్ పెట్టాలా దీని గురించి మాట్లాడాలా ఏం పెద్దయా మాట్లాడాలా లేదా దయచేసి అమర్నాథ్ రెడ్డి గారి చిండే దీనికి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడల్లా చిత్తూరు జిల్లాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏనుగులు బెడదు దీన్ని తీర్చల్లా దీనికి మీరు సొల్యూషన్ ఏమిస్తారనేది తక్షణమే రెస్పాండ్ కావాలా రెస్పాండ్ కాకపోతే ప్రతి ఊరు ఓడ ఒకటి మీరు రెస్పాండ్ అయ్యేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఏమప్ప అది సీఎం గాని డిప్యూటీ సీఎం గాని ఫారెస్ట్ మినిస్టర్ గాని ఎవరైనా కానీ ఎమ్మెల్యేగా వాళ్ళు వంతు ఆయన బాధపడతా ఉన్నాడు బాధపడినాడు ఆయన అసెంబ్లీలో వచ్చేసి మొత్తుకున్నాడు ఇంకా దానికంటే నేను ఒక కాంగ్రెస్ పార్టీగా అమర్నాథ్ రెడ్డి అన్న గురించి మాట్లాడుతున్నానంటే ఆయన దీని గురించి బాడు పన్నాడు కాబట్టి మాట్లాడుతూ ఉన్నానండి రాజకీయం చేయాలనుకోలేదు ఓట్ల గురించి రాలేదు జనాలు వచ్చేసిందన్న సచిపోతా ఉన్నప్పుడు అందరూ ఒకటి కావాలి కదా పార్టీలు ఇంకేమి కష్టం వచ్చినప్పుడు అన్ని పార్టీలు ఒకటి కాకపోతే ఇంక ఎందుకంటే పార్టీలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఏపీసీసీ స్పోక్స్ పర్సన్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని సూటిగా పట్టి ప్రశ్నిస్తూ ఉన్నాను పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉంటాను దయచేసి ఉమ్మడి చిత్తూరు జిల్లా ఈ రాయలసీమలో ఉండే అటవీ అధికారులందరూ తక్షణమే స్పందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ ఈరోజు పలమనేరు నియోజకవర్గంలోని బైరెడ్డిపల్లె మండలం పాతపేట పంచాయతీ కుప్పనపల్లి గ్రామంలో నిన్నటి రోజున కూలి రైతు శంకరప్ప అనే అతను తన పశువుల కాచుకోవడానికి వెళ్ళి దురదృష్టవశాత్తు అడవులో వెళ్ళిందేమో చూసే ప్రయత్నంలో ఒక ఒంటరి ఏనుగు ఆయన మీద దాడి చేసి విచక్షణారహితంగా ఆయన కాళ్ళు చేతులు అన్నీ విరిచేసి తొక్కేసి అప్పటికప్పుడే ఆయన మళ్ళీ ఆయన త్రుటిలో ఆసుపత్రికి తరలిస్తే అక్కడ ప్రాణం పోయిందని ఆయనకు ఇద్దరు ఇద్దరు కుమార్తెలు ఇద్దరు భార్యలు కూడా ఒక కుమారుడు వీరందరూ కూడా ఆయన యజమానిగా ఆయన పోతే వీధిని పడ్డారు ఈ పరిస్థితికి అంతా కారణం ప్రభుత్వ వైఫల్యం ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ఏనుగుల సమస్య ఉందని అధికారులకైతేనేమి ప్రజాప్రతినిధులకైతేనేమి కోత వేటు దూరంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి తెలియదా దీనికి శాశ్వత పరిష్కారం ఎందుకు చూపలేదు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అన్నిసార్లు అధికార దృష్టికి తీసుకొని పోతే అధికారంలో ఉన్నటువంటి మీరు ఒక డిప్యూటీ సీఎం గా ఫారెస్ట్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎందుకు చర్యలకు ఉపక్రమించలేదనేసి ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా దీనికి ప్రజలు ప్రాణ నష్టం జరుగుతూ ఉంటే ఆస్తి నష్టం జరుగుతూ ఉందని తెలిసినా వారు రాని వచ్చి రాని పంటలతో తృప్తి పడుతూ పోతా ఉన్నారు వ్యవసాయం చేసుకుంటా ఇప్పుడు ప్రాణ నష్టానికి వస్తే వారు ఎలా బతకాలి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది ఈ భయానికి పంటలు వదులుకొని ఇళ్ళకే పరిమితం అయ్యాల్సిన పరిస్థితి ఉంది ఐదు సంవత్సరాలు అయి సార్ పంటలు చేసి పంటలు చేసి ఐదు సంవత్సరాలు అయితే రైతులు ఎలా కోలుకోవాలా వాళ్ళ అప్పుల పాలు కారా వాళ్ళ పిల్లలు ఎలా చదువుకోవాలా వాళ్ళ అభివృద్ధికి మనం బాటలు ఏమి వేసినట్టు కాబట్టి ప్రభుత్వం జీవాలు ఊరు చుట్టూ ఉండాలి సార్ పనిచేసే కాబట్టి ప్రాబ్లం దీనికి శాశ్వత పరిష్కారం అయితే ఆల్రెడీ ఫారెస్ట్ అధికారులతో కొంతమంది చర్చించడం కూడా జరిగింది ఏ విధంగా శాశ్వత పరిష్కారం అంటే ఒక సోలార్ పెన్సింగ్ అనేది ఒక పెన్సులు కట్టడం అనేది ఇవన్నీ ఉంది దీనికి ఫారెస్ట్ అధికారులు నిధులు ఉంది అధికమైన నిధులు ఉండి కూడా దీన్ని చర్యలు తీసుకోలేదంటే అధికారులు వైఫల్యం కాదా అనేసి ప్రత్యేకంగా ఫారెస్ట్ అధికారులకైతే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇలాంటి సమస్యలు అధికమైపోయినాయి దయచేసి మీరు ఆ ప్రజాప్రతినిధుల పైన ప్రభుత్వమైన పని పైన వేయకుండా మీరేం చర్యలు తీసుకుంటారో తక్షణమే తీసుకోవాలా లేదంటే ఫారెస్ట్ ఆఫీసుల ముందర ఇలాంటి గ్రామాలు గ్రామాలుగా ముట్టడించి మీరు ఖచ్చితంగా బాధ్యత వహించేదాకా లేదనేసి సందర్భంగా తెలియజేస్తాను ఒక చిన్న జింకను చంపితే ఎతకుపోయి జైల్లో వేస్తారు చిన్న ప్రాణికి ఏమైనా హాని కలిగితే ఎత జైల్లోకి వేస్తారు ఇప్పుడు ఒక మనిషికి జరిగింది ఆ జూ కట్టి జూలో పెట్టే కయ్యలేదా ఒక ఏడుగు వచ్చేసి ప్రాణాలను తీస్తా ఉంది ఒక పాపం వచ్చేసి ఊర్లోకి వస్తేనే పట్టి కొట్టి తన పక్కలోకి పడేస్తాం అవునా కాదప్ప ఆ ఒక ఏనుగు వచ్చేసి ఊర్ల మీద పడతా ఉంది అంటే ఏనుగులన్నీ వచ్చి ఊర్ల మీద పడతా ఉన్నాయంటే దీనికి ట్రెంచ్లు ఎన్ని లక్షలు పెట్టి దాన్ని నిలబడతారు చెప్పండి పార్టీలకు అతీతంగా తక్షణమే చర్యలు తీసుకోవాలా పార్టీలకు అతీతంగా తక్షణమే చర్యలు తీసుకోవాలా పార్టీలకు అతీతంగా తక్షణమే చర్యలు తీసుకోవాలా పుల్లల్ని బంధించాలా ఏనుగులను బంధించాలా అడవు మృగాలన్నీ ఇది పార్టీలకు అతీతంగా నిర్ణయం తీసుకోండి అవును ఇది కన్నీటితో చెప్తా ఉండేదండి దయచేసి మినిస్టర్లు అందరూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా అందరూ అలర్ట్ కాండి ఇది చాలా ఉద్యమ రీతిలో పోయే ముందుగానే మీరు అలర్ట్ అయ్యి ఈ సమస్యలను దయచేసి పరిష్కరిస్తారని చెప్పని నేను ఒక రైతు బిడ్డగా ఎన్నో కష్టాలు పొందాను కాబట్టి ఇంత దూరం వచ్చి ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాను నాకు ఆవులు గొడ్డు గోదావరిని పెట్టుకున్నాను కాబట్టి నాకు ఈ కష్టం తెలుసు కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నాను చెనక్కాయ పంట వేసినోడ్ని రాగులేసినోడ్ని వరి పండించినోడిని అన్ని పండించినోడిని ఈ రోజు రాగులు లేవు చెనక్కాయ పంట లేదు ఏ పంట పెట్టి చెరుకు లేదు ఏ పంట పెట్టినా ధ్వంసం చేసి పారేస్తా కనీసం ఆవులు కట్టుకున్నాం దేవుడు అంటే ఆ పారం గడ్డి పెరుగుని తినేస్తా ఉన్నాయి ఉండే ఆవులను కూడా ఏనుగులు వచ్చి తొండాలతో కొట్టి మన పొలం పలు చూడలేదా నిన్న మనుషుల్ని చంపేస్తా ఉన్నాయి కాబట్టి దయచేసి దీనికి ప్రతిస్పందించాలా థ్యాంక్ యూ మా అమ్మ దయచేసి దీన్ని వచ్చిన అధికారులు అందరితో మాట్లాడన్న బా